కోల్కతాలో ఘోరమైన ఘటన చోటు చేసుకుంది. ఓ లా విద్యార్థినిపై కళాశాల ప్రాంగణంలోనే సామూహిక అత్యాచారం జరిగింది. ఇటీవల అదే రాష్ట్రంలో ఓ జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా కుదిపేసిన సంగతి తెలిసిందే. కస్బాలోని సౌత్ కోల్కతా లా కళాశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నెల 25 రాత్రి ఓ విద్యార్థిని కొందరు వ్యక్తులు బలవంతంగా సెక్యూరిటీ సిబ్బంది గదిలోనికి తీసుకువెళ్లి అత్యాచారానికి పాల్పడ్డారు. మరుసటి రోజు దీనిపై కేసు నమోదు కావడంతో ముగ్గురు నిందితులను అరెస్టు చేశాం. వారిలో ఇద్దరు సిబ్బంది, మరొకరు పూర్వ విద్యార్థి ఉన్నారు. బాధితురాలికి ప్రాథమిక చికిత్స అందించి వాంగ్మూలం తీసుకున్నారు. ఘటన స్థలానికి ఫోరెన్సిక్ సిబ్బంది పరిశీలిస్తున్నారు. ఇక ఈ ఘటనపై భాజపా నేత అమిత్ మాలవీయ స్పందించారు. ఈ దారుణాన్ని ఖండించిన ఆయన రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇది ఘోరం. లా విద్యార్థినిపై కాలేజీలో సామూహిక అత్యాచారం జరిగింది. నిందితుల్లో ఒక పూర్వ విద్యార్థితో పాటు ఇద్దరు సిబ్బంది కూడా ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సిఎంసి పార్టీకి చెందిన ఓ సభ్యుడు కూడా ఇందులో ఉన్నట్లు తెలుస్తుంది. ఆర్జికల్ భయానక ఘటనను మరువకముందే మరో ఘటన చోటు చేసుకుంది. పశ్చిమ బెంగాల్లో ఇలాంటి దారుణాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. సీఎం మమతా బెనర్జీ పాలనలో ఇక్కడ మహిళలకు భద్రత లేకుండా పోయింది. అత్యాచారం ఇక్కడ నియంతృత్వంగా మారింది. బాధితురాలికి ఆమె కుటుంబ సభ్యులకు భాజపా అండగా ఉంటుంది. ప్రతి నిందితుడికి శిక్ష పడే వరకు ఊరుకోమని ఆయన ఎక్స్లో రాసుకొచ్చారు.